నమస్తే అండి, MY FARMING MY PASSION daily market updates కు స్వాగతం. వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేయండి.
పతనమవుతున్న కొబ్బరి ధరలు. కేరళ, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాలలో ఉధృతమవుతున్న కొబ్బరి రాబడులు మరియు కొనుగోళ్లు కొరవడినందున ధర ప్రతి క్వింటాలుకు 800 నుండి 1500 పతనమైంది. వచ్చేవారం రాబడులు మరింత ఉధృతం కానున్నందున ధరలు మందగమనంలో చలించనున్నట్లు స్పష్టమవుతున్నది. తమిళనాడులోని కంగాయం, ఇలమతూరు, కొడుముడి, పెరుందురై, అవిలుందురై, సత్యమంగళం, త్రిచూరు మరియు కేరళలోని పడకార, కోజికోడు ప్రాంతాల అన్ని మార్కెట్లలో కలిసి 30,000 బస్తాల కొబ్బరి రాబడిపై స్థానిక కిరాణా వ్యాపారులు మరియు నూనె మిల్లర్ల డిమాండ్ నెలకొన్నందున రాబడి అయిన మొత్తం సరుకు అమ్మకమైంది. కర్ణాటకలోని త్రిపూరులో గతవారం 6,000 బస్తాల కొబ్బరి రాబడిపై బంతి కొబ్బరి 29,000 నుండి 29,500, మీడియం 19,000 నుండి 19,500, కిరాణా రకం 23,000 నుండి 23,500, మెరికో 19,500 నుండి 20,000 మరియు తమిళనాడులోని కంగాయంలో మిల్లింగ్ కొబ్బరి 17,400, బెస్ట్ 17,700, మెరికో 18,000, కిరాణా రకం 19,000, బంతి కొబ్బరి 27,500, రాజాపురి 31,500 మరియు కేరళలోని కోజికోడ్లో బంతి కొబ్బరి 25,500, మిల్లింగ్ సరుకు 18,900, పెరుందురై, ఇలమతూరు, కొడుముడి ప్రాంతాలలో 10,000 బస్తాల కొబ్బరి రాబడిపై 18,400 నుండి 19,500, త్రిచూర్లో కొబ్బరి నూనె 30,400, కొచ్చిలో 29,000, కోజికోడ్లో 32,000 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఆంధ్రప్రదేశ్లోని పాలకొల్లులో 20 నుండి 25 వాహనాల కొబ్బరికాయ రాబడిపై పెద్ద సైజు కాయలు పాత సరుకు 19,000 నుండి 20,000, మీడియం 15,000 నుండి 16,000, సాధారణ రకం 10,000 నుండి 11,000, కొత్త సరుకు 14,000 నుండి 15,000, మీడియం 12,000 నుండి 13,000, సాధారణ రకం 10,000 నుండి 11,000 ప్రతి 1000 కాయల ధరతో వ్యాపారమైంది.